G V M C తొంభై ఐదో వార్డు చీమలాపల్లి వరలక్ష్మి నగర్లో విఎంఆర్డీఏ నిధులు సుమారుగా ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లతో చేపట్టిన కన్వెన్షన్ సెంటర్ పనుల్ని బీజేపీ నేత, స్థానిక జీవీఎంసీ తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ Mummana దేవుడు సోమవారం నాడు పరిశీలించారు. ఈ క్రమంలో అక్కడ జరుగుతున్న flooring, P O P ceilings, central A C, parking area parking area పనుల్ని సత్వరమే పూర్తి చేయాలని కాంట్రాక్టర్లకు ఆయన ఆదేశించారు. కార్యక్రమంలో చినముషిడివాడ మండలం బీజేపీ తొంభై ఐదు, తొంభై ఏడో వార్డుల అధ్యక్షులు చిక్కాల సతీష్, టీడీపీ సీనియర్ నాయకులు అయితే ఎర్నిబాబు, కూటమి నాయకులు మద్దాల శ్రీను, సబ్బవరపు ప్రకాష్, కంజిబోయిన వెంకట సంతోష్, ప్రభాకర్, గంట్ల నరసింహమూర్తి, పిడివి ప్రసాద్, ఉమామహేశ్వరరావు, గోపాల్, నోడగల అప్పలరాజు, అయితే శివ, హరి, టైల్స్ రాజు, వివిధ కాలనీ ప్రతినిధులు దువ్వి అప్పారావు, అంగటి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అక్కడ రెండు పాటలు మనకి మనకి అక్కడ ఒక ఉందా? వస్తున్నారా? లేవు. సరే. ఆ.